ఒకనాడు ద్రౌపదీదేవి కోరిందని భీముడు సౌగంధిక పుష్పాలను తేవడానికి గంధమాదన పర్వతాల దగ్గరికి వెళ్తాడు. భీముడికి తెలియంది ఏంటంటే గంధమాదన పర్వతం వెనక్కి మరి వెళ్ళకూడదు, ఎందుకంటే అక్కడ గంధర్వులు ఉంటారు. వారి బలాలు వేరు, భీముడి బలం వేరు. గంధర్వులను ఎదిరించలేకపోవచ్చు. ఈ విషయాన్ని గ్రహించి ఆంజనేయ స్వామి ఒక వృద్ధ వానరంగా ఒక రాయి పక్కన కూర్చొని కూర్చున్నాడు. అది గమనించిన భీముడు, ఓ వృద్ధ వానరమా, ఎవరు నీవు? మీ తోక మీ వాలము తోవకు అడ్డగా ఉంది, తీయు అని చెప్తాడు. అప్పుడు ఆంజనేయ స్వామి, నన్ను వృద్ధుడిని అన్నావు కదా, నేను ఎలా తీయగలను, నువ్వే దాన్ని తొలగించి లేదంటే దాటి వెళ్ళిపో అంటాడు. అప్పుడు భీముడు ధర్మాత్ముడు, భీముడికి ఎంత ధర్మం ఉందో కరెక్ట్గా వినండి. ఒక జీవి పై నుంచి దాటి వెళ్ళకూడదు. మనం ఇంటి దగ్గరైనా ఇద్దరు భార్యాభర్తలు కూర్చున్నా మధ్యలో వెళ్ళకూడదు. చిన్నపిల్లలు పడుకున్నా పెద్దవాళ్ళు పడుకున్నా వాళ్ళ దాటి కానీ పక్క నుంచే వెళ్ళాలి కానీ దాటి వెళ్ళకూడదు. అది ఎప్పుడైనా గమనించాలి. ఈ విషయాన్ని భీముడు గ్రహించి అలా దాటి వెళ్ళకూడదు అని చెప్తాడు. అయితే నువ్వే తీసి పక్కకు వెళ్ళిపో అని ఆంజనేయ స్వామి అంటాడు. అప్పుడు ఏ వృద్ధవారణకి ఎంత బలం ఉంటుంది అనేసి ఒక చిటికిన వేలు పెడతాడు, లేగదు. అరచేయి పెడతాడు, లేవదు. చేతులు మొత్తం పెడతాడు, తన శరీరాన్ని పెడతాడు, లేవదు. అప్పుడు గ్రహిస్తాడు, ఎంతటి భీముణ్ణి నేను ఒక వాలంని ఎత్తలేకపోతున్నాను, ఒక వానర వాలంని అనేసి గ్రహించి, నువ్వు పొరపాటున నా అన్న ఆంజనేయ స్వామి కాదు కదా అనగానే, ఓరి మూర్ఖుడా నేనే అని అంటాడు ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామిని చూడగానే సౌగంధిక పుష్పాలను పక్కన పడేసి పరుగు పరుగున వెళ్ళి తన కాళ్ళ మీద పడి ఆలింగనం చేసుకుంటాడు. అన్న, ఒక్కసారి నీ నిజస్వరూపాన్ని నాకు చూపించు. రామాయణంలో సముద్రాన్ని దాటి వెళ్ళావు కదా, ఆ రూపాన్ని ఒక్కసారి నాకు చూపించు అని అంటాడు. అప్పుడు ఆంజనేయస్వామి, అది త్రేతాయుగం, ఇప్పుడు నువ్వున్నది ద్వాపరయుగం, నేను చూపించినా నువ్వు తట్టుకోలేవు, ఇప్పుడు ఆ రూపం కూడా నాకు వస్తుందో రాదో కష్టమే అని అంటాడు. అయినా భీముడు వదలడు. అప్పుడు ఆంజనేయస్వామి ఆ రూపంలో సగం రూపాన్నే చూపిస్తాడు. అది చూసే తట్టుకోలేక కళ్ళు బయర్లు కమ్మి నా కళ్ళు పోతాయేమో అని భీముడు భయపడిపోతాడు. అది గ్రహించి మళ్ళీ ఆంజనేయస్వామి నామమాత్రంగా శ్రాధ సాధారణ వానరంగా ముందుకు వస్తాడు. అది హనుమాన్ యొక్క బలం. త్రేతాయుగానికి ద్వాపర యుగానికి అంత తేడా ఉంటుంది. అందరూ జై హనుమాన్ అని కామెంట్ పెట్టండి. ఈ వీడియో అనేది నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.